శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీకు మరొక చక్కని మంత్రంతో అయితే మీ ముందుకు వచ్చానండి. దీనిని రెడ్ తారా మంత్రం అని కూడా అంటారనమాట. ఈ అమ్మవారికి కూడా చాలా శక్తి ఉందండి. మనం వారాహి అమ్మవారిని ఎలా పూజిస్తామో అలాగే ఆ అమ్మవారిని కూడా పూజించటం వలన చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. అయితే ఇప్పుడు చెప్పబోయే మంత్రం దేని గురించి, ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్ని రోజులు చెప్పాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియో వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇవాళ ఎవరైనా సరే భార్యాభర్తలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, లేదా మనకి ఇష్టమైన వాళ్ళు, రిలేటివ్స్ ఎవరైనా కావచ్చండి. చాలా రోజుల నుంచి విడివిడిగా ఉండి, అంటే విడిపోయి ఉండి మళ్ళీ వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళు మీరు కలిసి ఉండాలి అని కోరుకున్నట్లయితే కనుక ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. అలాగే అది మంత్రం జపించేటప్పుడు నియమాలైతే ఏమీ లేవండి. కానీ మీరు పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించకూడదు. ఈ మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలో జపించటం వలన చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఏ కార్యం చేసినా, ఏది మొదలుపెట్టినా, మనం అసలు నిద్ర లేవటం అనేది కూడా ఉదయం బ్రహ్మముహూర్తంలోనే లేవటం వలన ఆ రోజంతా కూడా చాలా బాగుంటుంది. అందుకనేసి మీకు ప్రత్యేకంగా చెప్తున్నానండి, ఐదు గంటల లోపే కుదిరి కుదరదు అనుకున్న వాళ్ళు కనీసం ఐదు గంటలన్నర లోపైనా సరే లేచి ఈ మంత్రాన్ని జపించండి. అలాగే స్నానం చేయలేదు, పూజ చేయలేదు అనుకోవద్దండి. మీరు నాన్ వెజ్ తినకుండా పీరియడ్ టైంలో లేకుండా ఉన్నట్లయితే ఉదయాన్నే ఈ మంత్రాన్ని జపించవచ్చు, లేదా ఒక పేపర్ పైన రాసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు మనం వారాహి అమ్మ మంత్రాల గురించి చెప్పుకునేటప్పుడు ఏదైనా బుక్ పెట్టుకొని దానిలో రాసుకోండి అని చెప్పాం కదా, అలా బుక్ పెట్టుకుని రాయొచ్చు అనమాట. మీ నుంచి దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు మీ దగ్గరికి మళ్ళీ చేరాలి, మీకు వాళ్ళకి మాటలు లేవు, మీరు వాళ్ళని చాలా మిస్ అవుతున్నారు అని అనుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ మంత్రాన్ని జపించండి. అయితే ఇరవై ఒక్కసార్లు జపించటం కానీ రాయటం కానీ చేయండి. ఇంకొక విషయం ఏమిటంటే ఇరవై ఒక్క రోజుల పాటు అయితే రాయవలసి ఉంటుందండి. ఖచ్చితంగా ఆపకుండా ఇరవై ఒక్క రోజులు రాయండి. పీరియడ్ టైం అనుకున్న వాళ్ళు అయిపోయిన తర్వాతనే మొదలుపెట్టి రాయండి. శుక్రవారం నుంచి మొదలు పెట్టడం అనేది ఇంకా చాలా మంచిదండి. అమ్మవారికి ఇష్టమైంది శుక్రవారం రోజు కాబట్టి శుక్రవారం రోజు నుంచి మొదలు పెట్టండి. బుక్లో రాయదలుచుకున్న వాళ్ళు ఎవరైనా సరే రెడ్ కలర్ పెన్నుతోటి రాయండి. అమ్మవారికి ఎప్పుడూ కూడా ఎక్కువగా ఇష్టమైనవి ఎరుపు రంగులేనండి. అందుకోసం అనేసి రెడ్ కలర్ పెన్నుతో రాయండి అని చెప్పటం జరుగుతుంది.
ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన చ స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. అలాగే ఈ మంత్రాన్ని కనుక మీరు పక్కన వాళ్ళతో చెప్పాలి అనుకున్నట్లయితే మీ కోరిక తీరిన తర్వాత, అంటే వాళ్ళు వచ్చిన తరువాత వారికి కాకుండా బయట వాళ్ళకైతే చెప్పుకోండి, వాళ్ళకి చెప్పవద్దండి. ఇలా చేశాము, ఇలా చేయటం వల్ల వచ్చారు అనేది కాకుండా మీరు చేస్తున్నట్లు మీ బంధువులకైనా చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే మీకు మంత్రాన్ని చెప్తానండి. చెప్పే ముందుగా ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నాను, మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. మన వలన ఎవరికైనా మరొక్క ఒక్క మనిషికి మంచి జరిగినా కూడా అది మనకి చాలా అంటే చాలా సంతృప్తినిస్తుంది. కాబట్టి చిన్న లైక్ అయితే ఇవ్వండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలో జపించండి. ఆ సమయంలో కుదరలేదు అనుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత జపించండి. లేదు రాయాలి అనుకున్న వాళ్ళైనా అదే సమయంలో రాయండి. మనం జపించేదానికన్నా రాసేది కూడా చాలా ఎక్కువ ఫలితమే ఉంటుందండి. కాబట్టి రాయటానికి ప్రయత్నించండి. అమ్మవారికి ఎర్రని పుష్పాలు ఇష్టం కదా, అమ్మవారిని ఎర్రని పుష్పాలతో అలంకరించి తర్వాత ఈ పరిష్కారం రాయండి. ఓం తారే ధం స్వాహ, ఓం తారే ధం స్వాహ. అమ్మవారి యొక్క చాలా చాలా పవర్ఫుల్ మంత్రం అండి. మీరు ఎవరినైతే కోరుకున్నారో వారు మీ దగ్గర నుంచి ఎడంగా ఉన్నా, మీ నుంచి వెళ్ళిపోయినా, వారికి మీకు విభేదాలు వచ్చినా, అలాంటి వాళ్ళు మిమ్మల్ని తిరిగి మళ్ళీ కలుసుకోవాలి, మీరు సంతోషంగా ఉండాలి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా జపించండి. అలాగే ఈ మంత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీ కోరిక తీరేంత వరకు కూడా ఎవ్వరికీ చెప్పకుండా ఉండటం మంచిది. అలాగే మీరు కోరుకున్న వ్యక్తి మీ దగ్గరికి వచ్చిన తరువాత వారికి ఇప్పుడే కాదండి, ఎప్పుడూ కూడా అస్సలు చెప్పకుండా ఉండాలి. అర్థమైంది అనుకుంటున్నానండి. అలాగే మన ఛానల్లో మరిన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి వీటికి సంబంధించి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చే చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మన వీడియోకి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన చాలామందికి మంచి హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ బటన్పై క్లిక్ చేయండి. Thanks for watching this video అండి. Please do subscribe. స్వస్తి. ఓం నమః శివాయ.